నమస్కారం, CITY NEWS కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. Data leak, R T G S lens aware two point O అంశాలపై కలెక్టర్ల సదస్సులో సీఎం చంద్రబాబు సమీక్షించారు. ఎన్నిసార్లు చెబుతున్నా రెవెన్యూ శాఖ సంతృప్త స్థాయిలో సేవలు అందించట్లేదని ముఖ్యమంత్రి అసంతృప్తి వ్యక్తం చేశారు. కలెక్టర్లు చూసే ఫైల్స్ క్వాలిటీ ఎంత ఉందో కూడా తనిఖీ చేస్తామన్నారు. రెండు నెలల్లో వంద శాతం ఫైళ్లు ఆన్లైన్ లో ఉండాల్సిందేనని చంద్రబాబు స్పష్టం చేశారు. మ్యానిపులేషన్ లేకుండా ఫోరెన్సిక్ ఆడిటింగ్ లాంటివి కూడా తెస్తామన్నారు. నెక్స్ట్ జెన్ టెక్నాలజీ వైపు మనం ముందడుగు వేయాలని ఈ సందర్భంగా కలెక్టర్లకు చంద్రబాబు సూచించారు. ఆర్డీజీ జిల్లా కేంద్రాలు అక్టోబర్ చివరి నాటికి సిద్ధమవుతాయని చెప్పారు.
I'm announcing today. కొంతమంది రాస్తున్నారు పేపర్లో కూడా, ఇంకా ఏదో సీనియర్ ఆఫీసర్స్ రిపోర్ట్లు అడుగుతున్నారు, కలెక్టర్స్కి అదే పని జరిపోయింది, దీనివల్ల టైం అంతా వేస్ట్ అయిపోతుందని రాస్తున్నారు. Here afterwards I'm asking all senior officers, don't ask any reports. You want any reports మీరు అప్టైన్ చేసుకుని తెలియకపోతే ఆర్టీజీఎస్కి వెళ్ళండి, భాస్కర్ని అడగండి, you will give all reports. Single agency for getting reports. దానిపైన యాక్ట్ చేయండి మీరు కింద నుండి వాళ్ళందరినీ. అది లేకుండా ఇంకా అన్ని పెట్టుకొని ట్రెడిషనల్ అప్రోచ్లో పోతే రిజల్ట్స్ రావు. కాబట్టి all of us has to change that. అదేవిధంగా డిస్ట్రిక్ట్ లెవెల్లో ఒక టైం బౌండ్ ప్రోగ్రామ్ ఎప్పుడు కంప్లీట్ చేస్తారు మొత్తం R T R T G C
October end, sir, is a contractor said that October end he'll complete, sir.
October ఎండ్కి, November ఫస్ట్కి ఆపరేషన్ విత్ ఆల్ థర్టీన్. ఒక గ్రూప్ వన్ ఆఫీసర్ని కూడా ఇస్తాం ఆ సెంటర్కి. Best fellow who is technology ఉండేవాళ్ళని ఆ ఏరియా ఆపరేషన్ కోసం గ్రూప్ వన్ సర్వీస్ని ఇస్తాం. మీరు అవి కూడా రాసుకొని అవి కూడా పెట్టేద్దాం. అదే సమయంలో ఇంకొక పక్కన ఆర్టీఐహెచ్ కూడా ఇప్పుడే మీకు చూపించారు. అందులో చూపించిన దాంట్లో మీరు చూస్తే త్రీ ఇండస్ట్రియల్ లీడ్గా ఉంటారు, వన్ టూ త్రీ ఎక్కువ వద్దు, ఇక్కడ అందరూ మెంబర్స్గా ఉంటారు.
Yes.
Second, three education knowledge partners, one banker incharge, zonal incharge, banker కూడా చెప్పాం, they are also willing to participate. ఒక బ్యాంకర్ ఉంటాడు. Then పక్కన ఇంకో పక్కన చూస్తే mentoring and also venture capital, అది కూడా మీరు పెట్టాలి. ఇవన్నిటికీ మ్యాపింగ్, ఇండస్ట్రియల్ పార్క్స్ అన్ని మ్యాపింగ్ జరగాలి. ఇది అయిన తర్వాత జిల్లా లెవెల్లో కలెక్టర్స్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఇది జోన్లో ఉంటుంది, అప్పుడప్పుడు మీరు వెళ్ళాలంటే మీటింగ్కి వెళ్తారు, కానీ జిల్లా వరకు you are creating one center. మీ జిల్లాలో ఎవరైతే బెస్ట్ ఇండస్ట్రీ ఉందో వాళ్ళు పెట్టుకోండి, ఎవరైతే బెస్ట్ నాలెడ్జ్ పార్ట్నర్ యూనివర్సిటీ ఉందో వాళ్ళు పెట్టండి. అదే సమయంలో జిల్లా బ్యాంకర్ ఉన్నాడు, డిస్ట్రిక్ట్ బ్యాంకింగ్ మీకు ఇది ఉంది, మాకు ఎస్ఎల్బిసి మార్కెట్ district level bankers meeting, అతను లీడ్ పార్ట్నర్ అతను పెట్టండి. అది పెట్టి ఎకో సిస్టాన్ని క్రియేట్ చేయండి. మీరు కూడా అక్కడి నుంచి కాన్స్టిట్యున్సీకి లింక్ చేయండి. కాన్స్టిట్యున్సీకి లింక్ చేసి సెవెన్ మెంబర్స్ అక్కడ ఉంటారు. ఆ క్లస్టర్లో సెవెన్కి ఏం వస్తాయని కూడా పెడతాం. One family one entrepreneur is our.
Vijayawada ప్రాశస్త్యాన్ని ప్రపంచానికి చాటేలా దసరా ఉత్సవాలు నిర్వహించేందుకు సిద్దమయ్యామని మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. కనకదుర్గమ్మ అమ్మవారి దసరా ఉత్సవాల సందర్భంగా విజయవాడ ఉత్సవం నిర్వహించడం గొప్ప విశేషమన్నారు. విజయవాడలోని ప్రైవేట్ హోటల్లో సమన్వయ సమావేశం ఏర్పాటు చేసిన ప్రజాప్రతినిధులు ఉత్సవాల నిర్వహణపై చర్చించారు. దసరా ఉత్సవాలు జరిగే పదకొండు రోజుల పాటు ఉత్సవం ఉంటుందన్నారు. వేడుకల్లో పెద్ద కార్నివల్, లైవ్ మ్యూజిక్ కాన్సర్ట్ ఏర్పాటు చేస్తున్నట్లు ఎంపీ కేశినేని చిన్ని తెలిపారు.
మహోత్సవాలు విజయవాడ ప్రాశస్త్యాన్ని ప్రపంచానికి చాటే విధంగా చేస్తున్నందుకు నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. మరి విజయవాడ ఇమేజ్ని పెంచడానికి చేసే కార్యక్రమంలో భాగంగా చిన్న చిన్న ఇబ్బందులు మనకి మన వారికి ఎదురైనా కూడా వాటిని ఉపేక్షించకుండా ఆ ఇబ్బందులు ఎదుర్కొంటానికి కూడా మనందరం కూడా సిద్ధం అవ్వాలని చేసి నేను భావిస్తా ఉన్నాను. నేను విజయవాడ మహోత్సవాలు అనేవి అందరి కార్యక్రమం అనే భావన కల్పించే విధంగా ఈ కార్యక్రమాలు నిర్వహించాలని, ఈ కార్యక్రమం దిగ్విజయం అవ్వాలని చెప్పేసి కోరుకుంటాను.
ఈ విజయవాడ ఉత్సవం అమ్మవారి భక్తుల దర్శించుకున్న భక్తులకి మన ప్రాచీన కళలనే కాకుండా విజయవాడ నగరవాసుల్లో చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు వారిని ఒక వినోదంతో పాటు ఆనందంతో పాటు ఆధ్యాత్మిక చింతనకు తీసుకెళ్ళటమే ఈ విజయవాడ ఉత్సవం యొక్క ముఖ్య కార్యక్రమం. ఇవాళ కొన్ని చోట్ల స్థలాలు తీసుకుని ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఇది ఎవరి మీద భారం మోపడం కాదు, తప్పకుండా ఆధ్యాత్మిక సాంస్కృతిక వినోద కార్యక్రమాలతో పాటు పెద్ద కార్నివాల్ బందర్ రోడ్లో పెట్టబోతున్నాం. తప్పకుండా నగర ప్రజలందరూ దీంట్లో పాల్గొనాలి, భక్తులందరూ కూడా వీటిని వీక్షించాలి.
చంద్రబాబు చేసేది ఏమీ లేకపోయినా బడాయి మాటలు మాత్రం చెప్పుకుంటూ ఉంటారని వైఎస్ఆర్సీపీ నేత గడికోట శ్రీకాంత్ రెడ్డి విమర్శించారు. మంగళవారం తాడేపల్లి వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. చంద్రబాబు చెప్పే మాటలు చేసే పనులకు ఏమాత్రం పొంతన ఉండదన్నారు. కలెక్టర్ల సమావేశంలో కూడా చంద్రబాబు తప్పుడు మాటలే మాట్లాడారు. చంద్రబాబు పాలనలో ఎప్పుడూ ఎవరూ ప్రశాంతంగా బతకలేదు. చంద్రబాబు గత పాలనలో రాష్ట్ర మావోయిస్టులు ఫ్యాక్షన్ హత్యలు కరువుతో ఉండేది. వైఎస్ఆర్ సీఎం అయ్యాకనే మావోయిస్టులను కంట్రోల్ చేశారు. ఫ్యాక్షన్ వద్దని వ్యవసాయం వైపు జనాన్ని వైఎస్ఆర్ మలిచారు. IT తెచ్చామని బడాయి మాటలు చెప్పుకోవడం తప్ప చంద్రబాబు చేసేదేంటి? రాష్ట్ర అభివృద్ధి గ్రోత్ రేటు చంద్రబాబు హయాంలో దారుణంగా పడిపోయిందని ఆయన ఘాటు విమర్శలు చేశారు.
తన సహజ శైలిలో ఎప్పుడు కూడా చెప్తున్నట్టు మాటలే వాళ్ళు వేస్తున్నాడు.
Two thousand twenty four document, ఇరవై సంవత్సరాల ముందు నేను విజనరీని, ఇరవై సంవత్సరాల ముందు ఆలోచన చేస్తాను, ట్వంటీ ట్వంటీ విజన్ డాక్యుమెంట్ అని ఇలాంటి మాటలతో ఎప్పుడు మాట్లాడేటువంటి మాటలే మాట్లాడుతూ రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యము, రాష్ట్ర ప్రజానీకం వ్యవసాయం పైన కానీ, నిరుద్యోగ యువత పైన కానీ, పేదరికం పైన కానీ ఎక్కువ ఆలోచన ఉండేది. తన యొక్క ఆలోచన విధానం అంతా కూడా నేను కొద్దిగా బయటపడ్డది. తన మంత్రులకు సహకరించండి, ఎమ్మెల్యేలకు హెల్ప్ చేయండి, మా పార్టీని బలోపేతం చేసేటువంటి ప్రయత్నం చేయండి అన్న రీతిలో తన మాటలు కొనసాగాయి. తన ఎప్పుడు అదే మాటలు మాట్లాడుతుంటాడు అన్నటువంటిది మనకు తెలుసు. ఈసారి మరీ బరిదెగించేసి రాష్ట్రం అన్నటువంటిది తీసుకోకుండా, ప్రజలు అన్నటువంటి మాట లేకుండా పార్టీనే బలోపేతం చేయాలన్నటువంటి మాటలు మాట్లాడుతుంటాడు, మాట్లాడుతున్నారు కూడా. అదే మాటలు మాట్లాడారు ఎస్పీ కాన్ఫరెన్స్ మీటింగ్స్లో కూడా, తర్వాత కలెక్టర్లతో కూడా. ఒక ఆయన ఎప్పుడు కూడా ఆలోచన చెప్పేది ఒకటి, చేస్తుండేది ఒకటి జరుగుతూ ఉంటుంది. లా అండ్ ఆర్డర్ కఠినంగా వ్యవహరించండి అని చెప్పి మీడియాలో చెప్పినట్టుగా వస్తుంది, తన మీడియాలో ప్రొజెక్ట్ చేస్తాడు. మరి గమనించుంటారు కదా, పద్నాలుగు సంవత్సరాల పాలన ఏ రకంగా జరుగుతుంది. రెడ్ బుక్ పాలన అన్నటువంటిది అనుసరించుకొని దాన్నే ఫాలో కావాలా అని చెప్పి ఎంతమంది కార్యకర్తని దారుణంగా చంపడం అయితేనేమి, అడ్డమైన కేసులు ఏ తప్పు లేకపోయినా వ్యవస్థను వాడుకొని ఏ రకంగా కార్యకర్తలను ఇబ్బంది చేసినటువంటిది కూడా ఒకసారి గమనించాలి. తను మాట్లాడే మాటలకు జరిగేదానికి పొంతనున్నదని మరోసారి నిరూపించాడు. తన హాయంలో గ్రోత్ రేట్ ఇప్పుడు సంవత్సరంలోనే పదిహేడు పర్సెంట్ వచ్చింది అని అంటాడు. గత ఐదు సంవత్సరాలు రెండు వేల ఆయన ఒక మాటలకు ఒకసారి చూడండి, ట్వంటీ ట్వంటీ విజనరీ అన్నాడు, పది సంవత్సరాలు పాలించాడు, తొంభై ఐదులో పెట్టాడు, రెండు వేల నాలుగు వరకు ఆయన ముఖ్యమంత్రి ఉన్నాడు. ఆ టైంలో రాష్ట్ర పరిస్థితి ఏ రకంగా ఉన్నదో ఒక్కసారి రాష్ట్ర ప్రజలను ఆలోచన చేయమంటున్నాను. ఇప్పుడు కొత్తగా మనం వింటున్నాం జంజీ అని, కొత్త జనరేషన్, డిజిటల్ జనరేషన్ వాళ్ళ గురించి. పక్క దేశంలో కూడా అదొక పెద్ద రెవల్యూషన్ అయింది. వాళ్ళు కూడా ఒక్కసారి గమనించి, ఆ టైంలో వాళ్ళు పుట్టిండారు కాబట్టి అంతకన్నా ముందు జనరేషన్ ఒక్కసారి ఆలోచన చేయండి. తన పరిపాలనలో రెండు వేల నాలుగు వరకు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న పది సంవత్సరాల పాలనలో రాష్ట్ర పరిస్థితి ఎలాగుందంటే, స్వయంగా రెండు వేల మూడులో తనపైన దాడి చేసినా నిర్మూలించుకోలేకపోవడమే కాకుండా ఏ గ్రామీణ ప్రాంతంలో కూడా కనీసం ఒక నాయకుడు కానీ ప్రజలు కానీ స్థిరంగా నివాసం ఉండేటువంటి పరిస్థితులు లేదు. ఎక్కడ చూసినా నక్సలిజం, ఫ్యాక్షనిజం.
టీడీపీ నేత ఆరోపణలపై వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి పేర్ని స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. ఆధారాలతో సహా టీడీపీ నేతల వివరాలను మీడియా సమావేశంలో వెల్లడించారు. తనపై చేసిన ఆరోపణలపై విచారణ చేయించాలంటూ మంత్రి కొల్లు రవీంద్రకు పేర్ని నాని సవాల్ విసిరారు. సిట్టింగ్ జడ్జి లేదా సిఐడితో విచారణ చేయించగలరా అంటూ సూటిగా ప్రశ్నించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అఫిడవిట్ లో మీ ఆస్తుల విలువ రెండు కోట్లు, కొల్లు రవీంద్ర కోటి రూపాయలు చందా ఇచ్చారని చంద్రబాబు చెప్పారు. ఎన్నికల అఫిడవిట్ లెక్కల ప్రకారం కోటి చందా ఇచ్చే స్తోమత ఉందా? వారం వారం హైదరాబాద్ ఎందుకు వెళ్తున్నారో మాకు తెలీదా? వీకెండ్ కు హైదరాబాద్, రెండు నెలలకు ఒకసారి దుబాయ్ ఎందుకు వెళ్తున్నారో చెప్పమంటారా? దుబాయ్ కు వెళ్ళిన పాస్పోర్ట్, వీసా చూపించే దమ్ముందా అని పేర్ని నాని నిలదీశారు.
అంటే నిజంగా నేనే దేవుడాస్తి దొబ్బేసి ఉంటే తెల్లారేప్పుడు కన్ఫర్మేషన్ వచ్చి రిజిస్ట్రేషన్ చేసేసుకున్నా సరే, లింగమానందు నా బినామీ అని చెప్పి ఘనమైన గోపిచంద్ గారు మంచి మాటలు చెప్తున్నాడు. లింగమానంద్ గారే నాకు బినామీ అయితే ఎలక్షన్ గెలవంగానే మొన్న అంటే కొల్లు రవీంద్ర కూడా బినామీ అయినా లింగమానంద్ అంతేగా గోపిచంద్ గారి భాష బట్టి. లింగమానంద్ వాళ్ళ అమ్మగారు సిలార్ దాదా గారు మున్సిపల్ చైర్మన్ చేసినప్పుడు కాంగ్రెస్ పార్టీ తరఫున కౌన్సిలర్గా పోటీ చేశారు. అంతకు మించి నాకు ఆయనకి ఏమైనా అక్రమ సంబంధం ఉందా? మరి ఇదేంటి ఇప్పుడు కాదు, రెండు వేల పద్నాలుగులో ఫోటో దొరకలే నాకు. రెండు వేల పద్నాలుగులో మంత్రి బంగ్లాకి వెళ్ళి లింగమానంద్ గారు కొల్లు రవీంద్ర గారితో కలిసి తిరిగారు కదా. ఎక్కడ బందర్ రోడ్లో బంగ్లా ఉండేది కదా తమరిదే, కొల్లు రవీంద్ర గారు గోపిచంద్ గారితో మాట్లాడిచ్చారు, మీరే మాట్లాడిచ్చారు, రాసిచ్చారు, నాకు తెలుసు. ఎందుకంటే అనుభవి అధికారం అనుభవిస్తున్నాడు కాబట్టి ఈ లేటు వయసులో కూడా పాపం మాటలు మాట్లాడుతున్నాడు గోపిచంద్ గారు. మరి అప్పుడు నీకు బినామీనా? ఇది లింగమానంద్ గారు కొల్లు రవీంద్ర గారు పక్కన, అంటే కొత్తగా బినామీ. ఇది ఎప్పుడు గెలవంగానే రెండు వేల ఇరవై నాలుగు జూన్లో, ఇది మన రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫస్ట్, జనవరి ఫస్ట్కి ఇదెవరు? కొల్లు రవీంద్ర బినామీగా. అంటే లింగమానంద్ ఎంతమందికి బినామీ ఉంటాడు? కొల్లు రవీంద్రకి బినామీ, నాకు బినామీనా? నేను చెప్తున్నాను, వాళ్ళ అమ్మగారు కౌన్సిలర్గా పోటీ చేస్తాం మినహా నేనేనాడు ఎలక్షన్ కూడా చందా తీసుకోవాలా ఆయన దగ్గర, ఎలక్షన్ కూడా నేనేనాడు చందా తీసుకోవాలా? అడగండి. మీ షా మీ పార్టీ తరపున బ్రాందీ షాప్లో వాళ్ళు ఉన్నారు కదా, ఎప్పుడన్నా పిలవటం, ఎవరి మీద కేసులు రాయించడం మీకులాగా ఏమన్నాయా? మరి ఈ ఐదు వందల గజాలు గురించి, అంటే నా భార్య పేరు మీద ఐదు వందల గజాల గురించి వాటి గురించి మాట్లాడుతున్నారు కదా, అదేది ఎలక్షన్ అఫిడవిట్, ఏదే income tax returns election affidavit.
ఇది మా అబ్బాయి పోటీ చేసిన ఎలక్షన్ అఫిడవిట్. పేర్ని కృష్ణమూర్తి నా కొడుకు పోటీ చేసిన అఫిడవిట్. మా అబ్బాయికి పెళ్లి కాలేదు కాబట్టి మొత్తం నా నా పేరున్న ఆస్తులు కానీ, మా వ్యాపారాలు కానీ, బ్యాంక్ అకౌంట్లు కానీ, అలాగే నా భార్య పేరు మీద ఉన్నటువంటి ఆస్తులు కానీ, బ్యాంక్ అకౌంట్లు కానీ, లావాదేవీలు కానీ, మొత్తం లోన్లతో సహా ప్రతిదీ మేము డిక్లేర్ చేయాలి. ఇది ఎలక్షన్ కమిషన్కి ఇచ్చినటువంటి మన దాంట్లో డిక్లేర్ చేసాం.
డిఎస్సి నియామక పత్రాలు అందజేస్తున్న ప్రాంగణంలో ఏర్పాట్లు పక్కాగా ఉండాలని జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా అధికారులను ఆదేశించారు. ఈ నెల పంతొమ్మిదో తేదీన వెలగపూడిలో రాష్ట్ర సచివాలయం దగ్గర డిఎస్సీలో ఎంపికైన అభ్యర్థులకు నియామక పత్రాలు అందించే కార్యక్రమం జరగనుంది. ఈ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు హాజరు కానున్నారు. ఈ ఏర్పాట్లను జిల్లా S P Vakul Jindal, joint collector Ashutosh Srivastava, నగర కమిషనర్ పులి శ్రీనివాసులు, జిల్లా రెవెన్యూ అధికారి ఎన్ఎస్కే కాజావలితో కలిసి జిల్లా కలెక్టర్ మంగళవారం పరిశీలించారు. ప్రధాన వేదిక, పార్కింగ్ తదితర ఏర్పాట్లను తనిఖీ చేశారు. ఎల్ఈడీలను, బారికేడ్లను ఏర్పాటు చేయాలని ఆమె ఆదేశించారు. ట్రాఫిక్ సమస్యలు ఎక్కడా తలెత్తకుండా ముందస్తుగా అన్ని చర్యలు తీసుకోవాలని ఆమె సూచించారు. జిల్లాల నుండి వచ్చే అభ్యర్థులకు ఇబ్బందులు లేకుండా తగు సూచనల బోర్డులు ఏర్పాటు చేయాలని, తాగునీరు, మరుగుదొడ్లు వంటి సౌకర్యాలు కల్పించాలని కలెక్టర్ స్పష్టం చేశారు.
అన్న మేడం గారు చూసి అరుస్తారన్న. అన్న మేడం గారు చూసి అరుస్తారట.
ఓకే, ఒకే సైడ్. అంటే మీరు టాయిలెట్ పెట్టి ప్రాపర్ తర్వాత క్యూ కట్టర్ లాగా.
సీఎం గారు
ఇక్కడ ఈ ఏరియా కూడా
ఇది కూడా
ఎంత ఎంత వింత ఎంత
కాంట్రాక్ట్ ఉందా? కాంట్రాక్ట్.
ఇక్కడ.
గుంటూరు అభివృద్ధి లక్ష్యంగా ఎమ్మెల్యే గల్లామాధవి పనిచేస్తున్నారని పలువురు టీడీపీ కార్పొరేటర్లు తెలిపారు. ఎమ్మెల్యే గల్లామాధవి కార్యాలయంలో కార్పొరేటర్లు వేములపల్లి శ్రీరామ్ ప్రసాద్, కొమ్మినేని కోటేశ్వరరావు, ఈరంటి వరప్రసాద్ మంగళవారం మీడియాతో మాట్లాడారు. ఎమ్మెల్యే గల్లామాధవి ప్రజా సంక్షేమానికి నిరంతరం కృషి చేస్తున్నారన్నారు. అయితే ఎమ్మెల్యే ఆమె భర్త గల్లా రామచంద్రరావును కొందరు టార్గెట్ చేస్తున్నారు. ప్రజల మన్ననలు పొందిన వ్యాపార సంస్థ భ్రమర టౌన్షిప్ డాక్టర్ రాఘవ్ శర్మకు చెందిన ఆరు కోట్ల రూపాయల స్థలం కబ్జా చేశారంటూ మీడియాలో అసత్య కథనాలు ప్రచురించారు. పున్నారావు అనే వ్యక్తి నుండి గల్లా రామచంద్రరావుతో పాటు మరో ముగ్గురు కలిసి కొనుగోలు చేశారు. డాక్టర్ రాఘవ్ శర్మ పేరుతో ఎలాంటి డాక్యుమెంట్స్ లేవు. ఎమ్మెల్యే గల్లామాధవి రాజకీయ ఎదుగుదలను చూసి ఓర్వలేక ఇలాంటి అసత్య ప్రచారం చేస్తున్నారని వారు స్పష్టం చేశారు.
మన మీడియా సోదరులందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ గుంటూరు నగరంలో ఒక మాయల మరాఠీ ఎన్నో జిమ్మిక్కులు చేసి చిలకలూరుపేట నుంచి ఇక్కడికొచ్చి సైలెంట్ మరి వైసీపీ తరఫున అభ్యర్థిగా పోటీ చేసినటువంటి మాజీ మంత్రి విడదల రజనీ గారి మీద ఒక బీసీ మహిళ తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థిగా, కూటమి బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేసి గల్లా మాధవి గారు ఘన విజయం సాధించటం, అలాగే నేడు గుంటూరు నగరంలో మరి ఆమె ప్రజలకు ఏ విధంగా అందుబాటులో ఉంటుంది, అభివృద్ధి కార్యక్రమాల్లో ఏ విధంగా భాగస్వాములు అవుతుంది, మరి ఈ విషయాలన్నీ మరి ప్రజలు గమనిస్తూ ఉన్నారు, మరి మీరు కూడా చూస్తూ ఉన్నారు. ఏదన్నా సరే నిర్మోహమాటంగా ఏ పా సొంత పార్టీలో తప్పు జరిగినా, కౌన్సిల్ సమావేశంలో మరి చిన్నవాడికి బాధ వేసినా, మేము ఒకవేళ వద్దంటున్నా కూడా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు అనే వర్షంలో చిన్న ఏదైనా స్ట్రీట్ విషయ వెండర్స్ విషయంలో కానీ ఇంకోటి కానీ మరి అధికారుల దృష్టికి తీసుకెళ్ళటం, మాట్లాడటం, మరి అన్ని విషయాల్లో కూడా పేద ప్రజలకు అండగా నిలబడతా ఉన్నారు.
అలానే గత రెండు మూడు రోజుల నుంచి వాట్సాప్లో కానీ మీడియాలో కానీ ఇట్లా రామచంద్ర గారు కబ్జా చేశారనేది వస్తుంది. మాకు వివరాలు అయితే పూర్తిగా తెలీదు, అప్పుడు చూసినప్పుడు కానీ ఎప్పుడైనా కానీ ఏంటండి అని అడిగితే నేను ఇట్లా చేయలేదండి, ఇది పరిస్థితి అని చెప్పి మా అందరికీ చెప్పాడు. ఆధారాలతో సహా రికార్డు ప్రకారంగా పేపర్స్ అన్నీ కూడా చూసుకొని మేము మాట్లాడుతున్నాము.
మీడియా మిత్రులందరూ కూడా ఎవరు బట్టి వాళ్ళు చెప్తూ ఉంటారు, రకరకాల ఆలోచనలు చెప్తారు. మంచి ఏంది చెడు ఏంది అనేది తెలుసుకోవాలి. వాళ్ళు కూడా ఇటు మాట్లాడుకునే ఎమ్మటే మొత్తం రిలీజ్ చేయడం అనేది కరెక్ట్ కాదని నా అభిప్రాయం. మంచి ఏంది చెడు ఏంది, ఎమ్మెల్యే గారు యాభై వేల మెజార్టీతో గెలిచి మీరందరూ చూస్తూనే ఉన్నారు. ఎమ్మెల్యే అయిన కాడి నుంచి నగరంలో ఏమేం జరుగుతుంది, ఒక బండి వేసుకుని ఆడ మహిళ అయినా సరే తిరిగి ఎక్కడెక్కడ సమస్యలు ఏముండే పేదవాళ్ళ దగ్గరికి ఎక్కువగా వెళ్ళి పార్టీలో ఎక్కువ కాలం ఉండాలి అనే ఉద్దేశంతో పార్టీ కార్యక్రమాల్లో విరివిగా పాల్గొని సాధక బాధకాలు ప్రజలకు తెలుసుకొని మంచి జరగాలనే ఉద్దేశంతో తిరుగుతున్నారు. అలాంటప్పుడు ఇట్లాంటి
గారికి, మా సహచర కార్పొరేటర్లందరికీ కూడా నమస్కారం. ఈ రోజున నిజంగా చెప్పాలంటే ఇట్లాంటి సమావేశం ఏర్పాటు చేయాలనుకోవటం చేయటం కూడా మాకు చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఒక మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో ఒక అనాధికార ఎమ్మెల్యే భూ కబ్జా చేశారు, పశ్చిమ నియోజకవర్గానికి చెందిన అనాధికార ఎమ్మెల్యే భూ కబ్జా చేశారంటే పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నది ఒకే ఎమ్మెల్యే, మా సోదరి గల్లా మాధవి గారు. వారి భర్త గారు ఉన్నారంటే ఆయన వ్యాపారం చేసుకుంటా ఉంటారు, ఎప్పుడు కూడా రాజకీయాల్లో కానీ పార్టీ కార్యక్రమాల్లో కానీ పాల్పంచుకోలేదు. ఇంకెవరు అనాధికార ఎమ్మెల్యే కావాలని చెప్పి నేను చూస్తా ఉంటే ఇందాక సోదరుడు చెప్పాడు, గుంటూరు జిల్లా పదిహేడు నియోజకవర్గాల్లో బీసీ మహిళని కాదు, రెండు జిల్లాలు ప్రకాశం జిల్లా కానీ గుంటూరు జిల్లాలో కానీ బీసీ మహిళ లేదు. అట్లా బీసీ మహిళ ఏకైక మహిళా ఎమ్మెల్యే మా మా సోదరి గల్లా మాధవి గారు. ఆమె పార్టీ కార్యక్రమాల్లో కానీ అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ పేరు పొంది అట్లాగే ముందు ఏదైతే ఏ నిమిషం ఏ పని ఉన్నా కూడా ప్రజలకు అందుబాటులో ఉండి
ప్రభుత్వ మెడికల్ కళాశాలను కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయడాన్ని నిరసిస్తూ గుంటూరులో ఆందోళన జరిగింది. ఈ మేరకు అంబేద్కర్ సర్కిల్ సెంటర్ వద్ద నుండి నవ్యాంధ్ర ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నవ్యాంధ్ర ఎంఆర్పీఎస్ అధ్యక్షులు పరసబోగు శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కళాశాలలో ప్రైవేటీకరణ చేయడం దుర్మార్గం. పేద దళిత వర్గాలు ఉన్నత వైద్య విద్య అభ్యసించడం చంద్రబాబుకు ఇష్టం లేదు. చంద్రబాబు పేదల వ్యతిరేకి అని మరోసారి రుజువైందని విమర్శించారు. తక్షణమే ప్రభుత్వ కళాశాలల ప్రైవేటీకరణ చేసే ఆలోచనను విరమించుకోవాలని డిమాండ్ చేశారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరించడాన్ని నవ్యాంధ్ర ఎంఆర్పిఎస్గా మేము పూర్తిగా ఖండిస్తా ఉన్నాము.
రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరించడం అంటే ఈ రాష్ట్రంలో ఉండబడే పేద వర్గాలకు డాక్టర్లు అయ్యే అవకాశాన్ని కోల్పోవటమే. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్ పరం చేయడం అంటే ఈ రాష్ట్రంలో ఉండబడే దళితుల్ని డాక్టర్లు కాకుండా అడ్డుకునే కుట్ర చేయడమే. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయడం అంటే బీసీలుగా ఉండబడే ఇరవై ఏడు శాతం మంది బీసీలకి ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఉందో ఆ బీసీలని డాక్టర్లు కాకుండా అడ్డుకునే కుట్ర చేయడమే. ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయడం అంటే గిరిజనుల్ని డాక్టర్లు కాకుండా అడ్డుకోవడమే కుట్రలో భాగంగానే ఇది భావించాల్సి వస్తుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయం వల్ల ఈ రాష్ట్రంలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, అగ్రకులాలు ఉన్న పేదలు సైతం కూడా డాక్టర్లు అయ్యే అవకాశం కోల్పోయినట్టే మనం భావించాల్సి ఉంటుంది. ఈరోజు ఈరోజు ప్రభుత్వ రంగంలో ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలు, ఈ ముస్లిం మైనారిటీ వర్గాలు రిజర్వేషన్లు కాపాడుకోవడమే కష్టం. ప్రభుత్వ రంగంలో రిజర్వేషన్ అమలు కావటమే అరకొర కష్టంగా ఉన్న పరిస్థితుల్లో అసలు ప్రభుత్వ విద్యారంగాన్ని మన దేశంలో, మన రాష్ట్రంలో ఈ వర్గాలకి, ఈ కులాలకి, పేద వర్గాలకి డాక్టర్ చదివే అవకాశం లేకపోవటం వల్లే ప్రైవేట్ రంగంలో మెడికల్ కాలేజీల్లో మేనేజ్మెంట్ కోటాల్లో కోట్లాది రూపాయలు వసూలు చేయబట్టే ఈరోజు భారతదేశంలో ఉండేవాళ్ళు, ఆంధ్రప్రదేశ్లో ఉండేబడి మా వర్గాలు, మా పిల్లలు, పేదలు మొత్తం కూడా ఈరోజు వేరే దేశాలకు వెళ్ళి మెడికల్ విద్య అభ్యసిస్తున్నారంటే దానికి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉంటూ సిగ్గుపడాలి. ఈరోజు పది పన్నెండు మెడికల్ కాలేజీలు ఉన్న చరిత్ర ఆంధ్రప్రదేశ్ అయితే పదిహేడు మెడికల్ కాలేజీ అదనంగా వచ్చినప్పుడు నువ్వేం చేయాలి? విదేశాలకు వెళ్ళే వాడిని ఆపే విధంగా ఎవరైతే పేద వర్గాలు ఇక్కడ మెడికల్ సీట్లు పొందాలంటే వాళ్ళకి అందరి ద్రాక్ష పండుగ ఉంది కాబట్టి వాళ్ళు విదేశాలు వెళ్లకుండా ఆంధ్రప్రదేశ్లో చదువుకునే విధంగా ఆ పదిహేడు కాలేజీలు నువ్వు ప్రభుత్వంలో ఆధీనంలో ఉంచుకొని దాన్ని డెవలప్ చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల్ని డాక్టర్లుగా అయ్యే అవకాశం కల్పించాల్సిన నువ్వు ఈరోజు.
రాష్ట్రంలో జరుగుతున్న సోషల్ మీడియాలో ప్రచారంలో వైసీపీ వాళ్ళు చేసే వాటిని జనసేన పార్టీ వాళ్ళు గమనించాలని గన్నవరం ఎమ్మెల్యే సత్యనారాయణ అన్నారు. గతంలో డాక్టర్ బిఆర్ విదేశీ విద్యను జగన్ మార్చి కుట్రలు చేశారు. తప్పుడు ప్రచారం జరుగుతుందని కొన్ని ఫ్లెక్సీలతో ప్రచారం చేస్తున్నారు. దీని వెనుక కుట్రలు ఉన్నాయి. జనసేన పార్టీ ఆదర్శ భావాలతో పెద్దల అభ్యున్నతికి కృషి చేసిన ఘనత జనసేన పార్టీ అని, జనసేన పార్టీ ఖచ్చితంగా న్యాయంగా అందరికీ అంబేద్కర్ రాజ్యాంగంలో పేర్కొన్న వాటిని అమలు చేసే దానిలో పవన్ కళ్యాణ్ ముందున్నారన్నారు. ఈ ఆంధ్రప్రదేశ్ లో ప్రత్యేక ఆదరణతో పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ ఉందని అన్నారు. ఎవరు ఎన్ని కుట్రలు పనినా అవి పనిచేయవని వారు తెలిపారు.
గత కొన్ని రోజులుగా రాష్ట్రంలో జనసేన పార్టీ మీద ఒక వ్యూహాత్మకంగా ప్రణాళికాబద్ధంగా జరుగుతున్నటువంటి కుట్రల్ని మీడియా ద్వారా ప్రజలకు తెలియజేయాలన్న ఉద్దేశంతో ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గత సాధారణ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన ఐదేళ్ల పరిపాలన చేసినటువంటి దుర్మార్గమైన నియంతృత్వ పోకడలకి వ్యతిరేకంగా ప్రజలందరూ కూడా చేదరించుకొని తిప్పికొట్టి కేవలం పదకొండు సీట్లకు పరిమితం చేసి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసినటువంటి పరిస్థితి చూసాం. సాధారణంగా రాజకీయ వ్యవస్థలో ఉన్న ఏ రాజకీయ పార్టీకైనా ఇంత ఘోర పరాజయం తర్వాత, ఇంత దారుణంగా ఓటమి పాలైన తర్వాత సాధారణంగా ఒకసారి విశ్లేషించుకుంటారు, దీనికి కారణాలు ఏమై ఉండొచ్చు, ఎందుకు ప్రజలు మనల్ని ఈ విధంగా ఇంత తీవ్రంగా వ్యతిరేకించారు, ఎందుకు ఇంత చేదరించుకున్నారని చెప్పి ఏ పార్టీ అయినా విశ్లేషించుకుంటే తదనుగుణంగా మార్పులు చేసుకుంటాయి. ప్రజల మధ్య వైషమ్యాలు సృష్టించడం పద్ధతి కాదు. ప్రజల ప్రజల మెప్పు పొందండి, ప్రజా సమస్యలు ఉంటే వాటి మీద పోరాటం చేయండి, తద్వారా ప్రజల నుంచి మద్దతు కూడబెట్టాలి తప్పిస్తే ఈ విధంగా ఎక్కడ ఎక్కడ చిన్న సంఘటన జరుగుతుందా ఆ సంఘటనని ఒక కులచిచ్చుగా దాన్ని డెవలప్ చేసి తద్వారా దాని నుంచి రాజకీయ లబ్ధి పొందేటువంటి కార్యక్రమం అనేది మంచిది కాదు. అది ఆంధ్రప్రదేశ్ యొక్క భవిష్యత్తుకి మంచిది కాదు. ప్రజలు ఏ సామాజిక వర్గమైనా, ప్రతి సామాజిక వర్గంలో అత్యధికులు మంచి వాళ్ళు ఉంటారు, ఎక్కడో ఒకరో ఇద్దరు చెడ్డ వాళ్ళు ఉండొచ్చు. వాళ్ళు చేసిన తప్పులు ఆ సామాజిక వర్గం మొత్తానికి అంటగట్టొద్దు. ప్రజలు సామరస్యంగా జీవించే ఒక వాతావరణం సృష్టిద్దాం. బాధ్యత గల రాజకీయ పార్టీగా మెలగ.
సో కాల్డ్ పేటిఎం ఆర్టిస్టులకు వాళ్ళ ద్వారా వాళ్ళ పేటిఎం ద్వారా రన్ అవుతున్న సో సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద ఉన్నటువంటి కొన్ని ఛానల్స్ కి వీరందరికీ మేము ఈ సందర్భంగా ఒకటే చెప్పదలిచాం. వైసీపీ పార్టీ అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాల్లో కొన్ని వందల మంది మీద, దళితుల మీద దాడులు జరిగినప్పుడు, అత్యాచ అత్యాచారాలు జరిగినప్పుడు ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? మరి ముఖ్యంగా రాజధాని అమరావతి నియోజకవర్గం ఒక రిజర్వ్డ్, ఎస్సీ రిజర్వ్డ్ స్థానంలో ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ కి ముందు నేను అమరావతి రాజధానికి కట్టుబడి ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక మూడు రాజధానులని, దళిత రాజధాని తాడికొండ నియోజకవర్గంలో అమరావతి ఉండంగా.
జనసేన పార్టీ అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి మీద ఒక కుట్రపూరిత విధానం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ గతంలో అధికారంలో ఉండగా తాను చేసినటువంటి తప్పిదాలని కప్పిపుచ్చుకోవడం కోసం ఈరోజు దళితుల్ని ఈ పార్టీ నుండి దూరం చేసే క్రమంలో వాళ్ళు చేస్తున్నటువంటి కుట్రని సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ ఒక చిన్న విషయాన్ని గుర్తు చేస్తా. ఈ భారతదేశంలో ఉన్నటువంటి దళితులందరూ కూడా గుర్తించవలసినటువంటి విషయం ఏంటంటే, ఆనాడు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అధికారంలో ఉండగా దళితులందరూ అవమానపడే విధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరుని విదేశీ విద్యా విధానానికి ఉన్నటువంటి పేరుని తీసేసి జగన్మోహన్ రెడ్డి తన పేరుని పెట్టుకున్నాడు. అంతకంటే మనకు అవమానం ఏదీ లేదు అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మనం ఒక దేవుడిగా పూజిస్తాం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ భారతదేశానికి దశ దిశ నిర్దేశ
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.